హాయ్ అండి, welcome to my channel. పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే 3 భారీ శుభవార్తలు అయితే వచ్చేసాయండి. వారికి సంబంధించి ముఖ్యంగా ఈరోజు మీ అందరికీ కూడా ఎంతో ఆనందకరమైనటువంటి వార్తలు అయితే వచ్చాయి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ మరియు ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే వీడియో చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో అయితే చేస్తామండి. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్రియమైన పెన్షనర్స్ అందరికీ కూడా ఈరోజు మీ అందరికీ ఎంతో ఆనందకరమైన వార్తలు అయితే వచ్చాయండి. ఈ వీడియోలో 3 గుడ్ న్యూస్లు అయితే ఉన్నాయి పెన్షన్లకు సంబంధించి. ఇప్పుడే ప్రభుత్వం నుండి వచ్చిన తాజా అప్డేట్ ప్రకారం 60 ఏళ్ళు రద్దు అవుతుందనే నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం అయితే అందిందండి. ఇది నిజంగా వేలాది పెన్షన్లకు ఊరటన ఇచ్చే నిర్ణయంగా చెప్పవచ్చు. ఇక మొదటగా ప్రభుత్వం నుండి వచ్చిన ముఖ్యమైన సర్క్యులర్ ప్రకారం ఈపీఎస్ 95 కింద పెన్షన్ పొందుతున్న ఉద్యోగుల కనీస పెన్షన్ మొత్తాన్ని 7,000కు పెంచే ప్రతిపాదనకి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చిందండి. ఇది చాలా కాలంగా పెన్షనర్లు ఎదురు చూస్తున్నటువంటి విజయం అనే చెప్పచ్చు. ఇక జనవరి 2025 నుండి ఇది అమల్లోకి రానుందండి. ఇది అమలైతే కనుక వేలాది రిటైర్డ్ ఉద్యోగుల జీవితంలో ఆర్థిక భద్రత మరింత పెరుగుతుంది. ఎన్నో సంవత్సరాలుగా 1000, 2000 రూపాయల మధ్య ఉన్నటువంటి తక్కువ పెన్షన్తో ఇబ్బందులు పడుతున్న వారికి ఇది నిజంగా ఒక ఆశాకిరణమనే చెప్పవచ్చండి. ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేసి ప్రభుత్వం ఇప్పుడు ఆరోగ్య రంగంలో పెద్ద అడుగైతే వేస్తుంది. తాజా నిర్ణయం ప్రకారం పెన్షన్లు ఎటువంటి ఇబ్బంది పడకుండా రాష్ట్ర వ్యాప్తంగా 47 రకాల వైద్య పరీక్షల్ని ఉచితంగా చేయించుకోవచ్చండి. అంతేకాకుండా ప్రతి పెన్షనర్ ఆరోగ్య వివరాలు ఇప్పుడు ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ రూపంలో అంటే EHR భద్రపరచబడతాయి దాంట్లో. దీనివల్ల వైద్యులు ఎప్పుడైనా మీ ఆరోగ్య చరిత్రను పరిశీలించి తగిన చికిత్స అయితే అందించగలరు. ఇది ప్రభుత్వ రంగ వైద్య వ్యవస్థలో ఒక పెద్ద మార్పుగా తీసుకురానున్నారు. ఇక మూడవ గుడ్ న్యూస్ వచ్చేసి ఇది నిజంగా సంచలనాత్మక నిర్ణయమే అండి. ఇప్పటి వరకు కూడా 60 ఏళ్ళ వయసు పూర్తయిన తర్వాత కొన్ని లబ్ధులు నిలిపివేయబడే లేదా ఆపివేయబడతాయి. కానీ తాజా ప్రకారం సమాచారం 50 ఏళ్ళు పెన్షన్ అమలు కానుందండి. అంటే ఇక వయస్సు ఆధారంగా పెన్షన్ ప్రయోజనాలు తగ్గే సమస్య ఉండదని అర్థం అండి. ప్రభుత్వం దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని మంత్రిత్వ శాఖ నుంచి అధికారిక ప్రకటన కూడా విడుదలైనట్లు సమాచారం. దీంతో వేలాది మంది రిటైర్డ్ ఉద్యోగులకి మళ్ళీ ఒక కొత్త ఉత్సాహం అయితే వచ్చిందని చెప్పవచ్చు. ఈ 3 గుడ్ న్యూస్లు కూడా EPS 95 pension 7,000 పెంపు కానీ, ఆరోగ్య పరీక్షలు, ఎలక్ట్రానిక్ రికార్డ్స్ కానీ, 60 ఏళ్ల పరిమితి అనేది రద్దు చేయడం, ఇవన్నీ కూడా పెన్షన్ల జీవన ప్రమాణాలను పూర్తిగా మార్చేలా ఉన్నాయండి. ప్రభుత్వం తీసుకున్న ఈ 3 నిర్ణయాలు నిజంగా సామాజిక న్యాయం దిశగా పెద్ద అడుగనే చెప్పవచ్చు. ఇది నిజంగా పెన్షన్లకు ఒక మంచి గుడ్ న్యూస్ అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీ తోటి పెన్షన్ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.